సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని పురాతన శ్రీ సీతారామ ఉమామహేశ్వర ఆలయంలో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పురోహితులు రాజశేఖర్ శర్మ ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు మరియు ఉగాది పచ్చడి అందజేశారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ భాస్కర్, అత్తెల్లి లక్ష్మయ్య, రుక్మయ్య, కొండపోచమ్మ దేవస్థాన మాజీ డైరెక్టర్ గోలి సంతోష్, సీనియర్ నాయకులు డాక్టర్ నరేష్ బాబు, లయన్ పరమేశ్వరచారి, ఆర్యవైశ్య నాయకులు, శ్రీ ఉమామహేశ్వర ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కొత్త కొంతమంది చిత్ర పరిశ్రమ ఉన్నవాళ్ళు రాజకీయంలోకి వచ్చేటువంటి అవకాశం హెచ్చుగా ఉన్నది. తర్వాత రాజకీయ రంగ తెలంగాణలో కొన్ని ప్రజా ప్రయోజకరమైనటువంటి నూతన పథకాలను ప్రభుత్వం ప్రవేశపెడుతుంది. ఉన్నటువంటి ప్రభుత్వం నూతన పరిశ్రమలు వచ్చే అవకాశం తెలంగాణలో ఉంది.
మహాపరిపాదయ పర్యాప్యానందరాజాయ దేవ్యానందభోగోస్తు. సర్వం నియమేన మదన్వయానాం ఆద్యస్య నకులవతేర్వకులాభిరామం శ్రీమస్తదంగ్రిగుణం ప్రణమామి మూర్ధన. భూతం సరస్వమాదార్పే పట్టనాద శ్రీమత్యసారకులశేఖర.